హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు పల్లీ లడ్డూలు ఎలా చేయాలో చూద్దామండి. వీటితో లడ్డూలైనా చేసుకోవచ్చు, చిక్కీ అయినా చేసుకోవచ్చు అండి. ఈరోజు నేను laddu చేస్తున్నా. నేను రెండు కప్పులు పల్లీలతో చేస్తున్నా. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి కానీ ఇలాంటి ప్యాన్ కానీ పెట్టుకుని వీటిని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీడియం కానీ హై కానీ పెడితే ఇవి త్వరగా మాడిపోతాయండి, చక్కగా వేగవు. లో ఫ్లేమ్లో వేయించుకుని చల్లారిన తర్వాత పొట్టు తీసుకోవాలండి. మనం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఇలా ఈజీగా పొట్టు తీసేసుకోవచ్చండి, ఎక్కువ టైం పట్టదు. కానీ ఎక్కువ క్వాంటిటీలో చేసామనుకోండి, కేజీ రెండు కేజీలు, అప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఇలా చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి పల్లీల పొట్టు. పది నిమిషాలు కూడా పట్టదండి వీటిని పొట్టు తీసుకోవడానికి. ఇవి కొంచెమే కాబట్టి ఒక నాప్కిన్ తీసుకున్నా అండి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే ఏదైనా ఒక పాత క్లాత్ తీసుకుని అందులో వేసుకుని ఇలా మొత్తం నలుపుకోవాలి. ఐదు ఆరు నిమిషాలు ఇలా నలుపుకుంటే మ్యాక్సిమం పొట్టు ఊడిపోతుందండి. చూడండి, చాలా వరకు పొట్టు వచ్చేసిందండి. ఒక ట్వంటీ పర్సెంట్ మిగిలింది. వీటిని చాట్లో వేసుకుని చెరిగేసుకోవచ్చు, లేకపోతే ఇలాగైనా సెపరేట్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా సెపరేట్ అయిపోతాయి. ఒకసారి ఇలా చల్లించుకున్నాక తర్వాత ఇంకా మిగిలినవి కూడా మళ్ళీ అందులో వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం ఇలా నలుపుకున్నాం అనుకోండి, మ్యాక్సిమం అంతా పొట్టు వచ్చేస్తుందండి. పల్లీలన్నీ చక్కగా బద్దలు కూడా అయిపోయినాయి. మనకి మళ్ళీ సపరేట్గా బద్దలు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా మనం పల్లీ laddu కానీ చిక్కీ కానీ చేసేటప్పుడు అవి బద్దలు అవ్వాలండి కంపల్సరీ. అప్పుడే మనకి పల్లీ laddu కానీ చిక్కీ కానీ చాలా ఈజీగా వస్తాయి చేయటానికి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో వన్ అండ్ హాఫ్ కప్పు తురుముకున్న బెల్లం వేసుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకోవాలండి బెల్లం ఉడకటానికి. స్టార్టింగ్లో మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. తర్వాత ఇలా నురుగులు రావడం స్టార్ట్ అయినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బెల్లము మొత్తం ఇలా కరిగిపోవాలండి. కరిగిన తర్వాత పాకం వస్తుంది. ఇలా నురుగు వచ్చేటప్పుడు పాకం చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక ప్లేట్లో నీళ్లు పోసుకుని అందులో మనం ఈ పాకం కొంచెం కొంచెం వేసుకుని చెక్ చేయాలండి. పల్లీ laddu చేయటానికి గట్టి పాకం కావాలండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంది, ఇంకా కొంచెం ఉడకాలండి బెల్లం. ఫ్లేమ్ని మాత్రం లోలో పెట్టుకోవాలండి. చూడండి, ఇప్పుడు బెల్లంది కలర్ కూడా మారింది. ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాం. చూడండి, మనకి బెల్లము చిక్కబడిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఇది పాకం ఇలా రావాలండి. గట్టిగా అయిపోయింది పాకము. మనకి ఇలా గట్టి పాకం కావాలండి. ఏ టైప్ ఆఫ్ చిక్కీ చేసినా మనకి ఇలా పాకం గట్టిగా ఉండాలి. చూడండి, ఇలా సౌండ్ కూడా వస్తుంది చూడండి. ఇప్పుడు అందులో మనం బద్దలు చేసుకున్న పల్లీలు వేసుకుని మొత్తం పాకం అంతా పల్లీలకి పట్టేంత వరకు కలుపుకోవాలండి బాగా.
మొత్తం కలిపేసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం లడ్డూలు చుట్టుకోవాలండి. మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలు చేసుకోవాలండి. ఇది చాలా వేడిగా ఉంటుందండి. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి. ఫస్ట్ చేయి తడుపుకోండి, తర్వాత కొంచెం కొంచెం తీసుకుని పల్లి లడ్డూలు చేసుకోండి. చేయి తడుపుకుంటే మనకి అంత వేడి అనిపించదండి, ఈజీగా చుట్టేసుకోవచ్చు. ఇది ఆరే కొద్దీ పాకం గట్టిపడిపోతుందండి. ఇలా గట్టిపడిపోయినప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, మొత్తం మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మిగతా లడ్డూలు కూడా చేసుకోవచ్చు. ఇంతే అండి palli laddu. మనం ఎప్పుడు ఇలా లడ్డూలు చేసుకుని ఇంట్లో స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు ఇలా రోజుకు ఒకటి రెండు లడ్డూలు పెట్టినా వాళ్ళకి చాలా బలం అండి. మనము ఇలాంటి హెల్దీ ఐటమ్స్ ఇంట్లోనే చేసి పెడితే వాళ్ళు జంక్ ఫుడ్ ఎక్కువ అడగరండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.